Hello friends, welcome to Shabbu kitchen. నానమ్మ చేతి వంటకు స్వాగతం అండి. ఈరోజు నేను మీకు ఒక ఓల్డ్ రెసిపీ చూపించబోతున్నాను. పప్పు లో ఈ పౌడర్ వేసుకొని తినడం వలన అధిక ప్రోటీన్లను కలిగి ఉంటుంది. ఇది కండరాల పెరుగుదలకు కూడా చాలా మంచిది. ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో చక్కగా ఈ పప్పు, ఆవకాయ, నెయ్యి, అప్పడం వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే ఈ పౌడర్ తినడం వలన ఎముకలు కూడా బలంగా ఉంచడానికి సహాయపడుతుంది. ఇది తినడం వలన షుగర్ పేషెంట్లకు కూడా బాగా ఉపయోగపడుతుంది. నువ్వుల్లో ఉండే కొవ్వు ఆమ్లాలు కూడా గుండెకు చాలా మంచిది. దీని పౌడర్ వచ్చేసి, ఈ పౌడర్ పేరు వచ్చేసి తెలగపిండి ఫ్రెండ్స్. ఇది పచారీ షాపుల్లో దొరుకుతుంది. ఇది బాలింతలకు పెట్టడం వలన చాలా అంటే చాలా మంచిది. ఆపరేషన్ జరిగిన వాళ్ళు కూడా తినవచ్చు. నడుముకి చాలా బలాన్ని ఇస్తుంది. అలాగే పిల్లల ఎదుగుదలకు కూడా చాలా బాగా సహాయపడుతుంది. ఇప్పుడు ఒక గ్లాసు పప్పును తీసుకొని చక్కగా, అంటే పావు కేజీ పప్పు శుభ్రంగా కడిగేసి ఒక పావు గంట పాటు నానబెట్టుకుందాము. ఈలోగా మనము ఒక ప్రాసెస్ని చూసుకుందాము. ఒక చిన్న ఉల్లిపాయని సన్నగా తరిగి తీసుకుంటున్నాను. అలాగే ఇవి పెద్ద వెల్లుల్లి రెమ్మలు, దాన్ని నేను నిలువుగా బారుగా కట్ చేశాను. అలాగే కరివేపాకు, ఎండుమిర్చి. ఇప్పుడు దీనికోసం ఒక గిన్నె పెట్టుకొని దీనిలో మనం ముందుగా వెల్లుల్లిని వేసుకుందాము. వెల్లుల్లిని చక్కగా ఎర్రగా దోరగా ఫ్రై అయితే కనుక చాలా బాగుంటుంది టేస్ట్. అందుకనేసి నేను ముందుగా వెల్లుల్లిని వేసి ఫ్రై చేసుకుంటున్నాను. పిల్లలు వెల్లుల్లి వస్తే తీసి పక్కన పడేస్తారు. అది తినడం వలన చాలా హెల్త్కి మంచిది. కానీ మా పిల్లలు మాత్రం దీన్ని ఇష్టంగా తింటారు. చాలా బాగా వాళ్ళకి నచ్చుతుందన్నమాట. ఇలా ఫ్రై చేసి పెడతాను నేను. ఇంట్రెస్ట్గా వేసుకొని మరీ తింటారు పిల్లలు. ఇలా చక్కగా కొంచెం ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకుందాము. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఒక పావు టేబుల్ స్పూన్ అంతా జీలకర్రను యాడ్ చేస్తున్నాను. అలాగే ఆవాలు వేసి కొంచెం చిటపటలాడనిద్దాము. చక్కగా ఇలాగా చిటపటలాడిన తర్వాత ఇప్పుడు నేను ఉల్లిపాయల్ని వేసుకుంటున్నాను. మీకు ఇంగువ ఇష్టమైతే కనుక ఇంగువని కూడా యాడ్ చేసుకోండి దీనిలోనే. ఇప్పుడు ఉల్లిపాయల్ని కొంచెం ఫ్రై అవనిచ్చుకుందాము. ఫ్రై అయిన తర్వాత మనము దీనిలో వచ్చేసి ఒక పావు టేబుల్ స్పూన్ అంతా పసుపుని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఎండుమిర్చిని అలాగే కరివేపాకుని కూడా వేసేసుకుంటున్నాను. ఒక్కొక్క కూర విధానం ఒక్కొక్కలా ఉంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ పౌడర్ పప్పులో వేయడం వలన పిల్లలకు ఎముకలు బాగా దృఢంగా అవుతాయి అన్నమాట. ఇప్పుడు నేను ఈ పప్పుని దీనిలో వేసేసుకుంటున్నాను. వేసి ఒకసారి చక్కగా అంతా ఈక్వల్గా అయ్యేలాగా కలిపేసుకుని మూత పెట్టేసుకుంటున్నాను. నేను హౌస్ షిఫ్ట్ అవుతున్నాను ఫ్రెండ్స్. క్వార్టర్ బాగాలేదు, పాడైపోయింది అనేసి మమ్మల్ని క్వార్టర్ షిఫ్ట్ అవ్వమన్నారు. ఈ ఇంట్లో నేను తీస్తున్న లాస్ట్ వీడియో అన్నమాట. కొంచెం కుక్ అయింది, ఒకసారి తీసి చూపిస్తున్నాను.
5 minutes later.
ఒకసారి చెక్ చేసుకుందాము మూత తీసి.
హాఫ్ బాయిల్ అయ్యింది ఫ్రెండ్స్. పిల్లలకి వేయడం వలన చాలా బ్రెయిన్ కూడా ఎదుగుదలకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది ఈ పౌడర్ వేసి తెలగపిండి వేసి పెట్టడం వలన. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పుని నేను యాడ్ చేస్తున్నాను. తర్వాత వచ్చేసి 1 టేబుల్ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసుకుందాము. ఇది పొడిపప్పు కదా, అందుకనేసి నేను కారాన్ని కొంచెం తక్కువే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలాగా చక్కగా వేసి ఒకసారి బాగా కలిసేలాగా కలిపేసుకుందాము. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంతవరకు రీచ్ అవుతాను అని అనుకోలేదు ఫ్రెండ్స్. చాలా బాగా సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. నేను ఈ ఛానల్ స్టార్ట్ చేసి 1 ఇయర్ అయింది ఫ్రెండ్స్. అయినా నాకు వాచింగ్ టైం అయితే పెరగలేదు. నా వీడియోని స్కిప్ చేయకుండా తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. పప్పు ఇలా కుక్ అవుతుంది కదా, ఒక గ్లాస్ పప్పుకి ఒక హాఫ్ గ్లాస్ దాకా ఈ తెలగపిండిని వేసుకోవచ్చు. ఇప్పుడు కుక్ అయిపోయింది. ఓకే, ఇక మనం దీనిలో తెలగపిండిని యాడ్ చేసేసుకుందాము. నేను ఎక్కువ వేస్తే వేడి చేస్తుందనేసి స్పూన్లతో వేస్తున్నాను. ఒక 5 టేబుల్ స్పూన్ అంటే నేను ఒక పావు గ్లాస్ దాకా వేస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే హాఫ్ గ్లాస్ అయినా వేసుకోవచ్చు. వేడి చేస్తుంది అనుకుంటే కనుక ఇలాగా ఒక పావు గ్లాస్ని యాడ్ చేసుకోండి. ఒక 4 టేబుల్ స్పూన్ వేసి నేను చక్కగా ఒకసారి అంతా కలిసేలాగా కలిపేసుకుంటున్నాను. ఇది పిండిగా వేసాం కదా, ఇదైపోయిన తర్వాత చక్కగా మనకి దగ్గరకు వచ్చేస్తుంది. ఇప్పుడు దీనిలోనే 1 టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకుందాము. ఇలా పప్పులో నెయ్యి వేసి చేయడం వలన టేస్ట్ అనేది మరింతగా పెరిగిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా పోపులైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, కావాలి అనుకుంటే నెయ్యిని. నేను చివర్లో యాడ్ చేస్తున్నాను.
2 minutes later.
మళ్ళీ ఒకసారి కలుపుకుందాము, ఎందుకంటే తెలగపిండి వేసాం కదా, అందుకనేసి చక్కగా ఇలా ఒకసారి కలిపేసుకుందాము. మూత పెట్టేసుకుందాము. అంతే ఫ్రెండ్స్. నేను ఇంకా గట్టిగా కావాలి అనుకుంటే కనుక ఇంకొక 5 మినిట్స్ని పెట్టుకోవచ్చు. నేను ఇంకా స్టవ్ ఆపేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పప్పుని మాత్రం పిల్లలకి తప్పకుండా చేసి పెట్టండి, వాళ్ళకి హెల్త్కి చాలా మంచిది. అలాగే పెద్దవాళ్ళు కూడా తినడం వలన చాలా మంచిది, నడుముకి బలం కూడా వస్తుంది. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓల్డ్ రెసిపీని నేను మీకు షేర్ చేశాను. ఇంకా లేట్ చేయకుండా చక్కగా ఇలాగా వండేసి పిల్లలకి పెట్టండి, హెల్తీగా ఉంటారు. Thank you for watching.